అందరికీ నమస్తే అండి. సో చల్లా రామచంద్రారెడ్డి గారు పుంగనూరు అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్. జస్ట్ నా మీద విపరీతంగా టార్గెట్స్ చేస్తున్నారు ఆయన వర్గం, ఆయన అనుచరులు, అక్కడున్న సోషల్ మీడియా పిల్లలు, సోషల్ మీడియా వాళ్ళు కుర్రోళ్ళు ఉంటారుగా, వేడి రక్తం. సో నా మీద గత నిన్నటి నుంచి మొన్నటి నుంచి విపరీతంగా టార్గెట్ చేస్తున్నారు. సో అతనికి తెలుగుదేశం పార్టీ సీటు మొదటి లిస్టులో అయితే లేదు, మేబీ రెండో లిస్టులో కూడా ఉండొచ్చు, లేకపోవచ్చు. ఒకటి మాత్రం నిజం, అక్కడ టీడీపీలో ఆయన అనుచరులకు నేను పెద్ద శత్రువుగా మారాను అనేది వాస్తవం. రేపొద్దున ఆయనకు పార్టీ సీట్ ఇచ్చిన తర్వాత నన్ను విపరీతంగా ట్రోల్స్ చేస్తారు, నన్ను టార్గెట్ చేస్తారు అనేది వాస్తవం. తర్వాత ఆయన గెలిచిన తర్వాత మేబీ ఆ టార్గెట్స్, నన్ను వెంటాడ్డాలు అదంతా ఎలా ఉంటాయనేది తర్వాత చూద్దాం. సో ఇప్పుడు నాకున్న సమాచారం ప్రకారం ఎందుకు నేను పుంగనూరు మీద ఇన్ని వీడియోస్ చేస్తున్నా, పుంగనూరు గురించి నేను ఎందుకు కేర్ తీసుకుంటున్నా, పుంగనూరులో ఏముంది అసలు, మనకేమైనా ప్రత్యేకంగా అప్లికేషన్స్ ఏమైనా ఉన్నాయా, పుంగనూరు విషయంలో ఎందుకు అనేది మీకు ఒక విషయం అయితే స్పష్టంగా చెప్పాలి. యాక్చువల్లీ పుంగనూరు నియోజకవర్గంలో ఈ చల్లాబాబు గారు ఎవరో నాకు తెలియదు, ఎవరో నాకు తెలియదు, రామచంద్ర యాదవ్ ఎవరో నాకు తెలియదు, ఇద్దరిదే నా కులం కాదు, ఇద్దరిదే నా కులం కాదు, ఇద్దరు నా బంధువులు కాదు. సో అక్కడ పరిస్థితి ఎలా ఉందంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చాలా స్ట్రాంగ్, చాలా స్ట్రాంగ్ లీడర్. ఫైనాన్షియల్గా కావచ్చు, పోల్ మేనేజ్మెంట్ పరంగా కావచ్చు, అధికారికంగా కావచ్చు, గ్రౌండ్లో కావచ్చు, ఎలాగైనా సరే ఆయన స్ట్రాంగ్. ఆయన టీడీపీకి వ్యతిరేకం కావచ్చు, తెలుగుదేశం పార్టీకి అతని పట్ల వ్యతిరేకత భావన అది ఇది ఉండొచ్చు, కానీ ఆయన అక్కడ స్ట్రాంగ్ అనేది వాస్తవం. అక్కడ తెలుగుదేశం పార్టీకి మంచి ఓట్ బ్యాంక్ ఉన్నది 3 మండలాలు, పులిచెర్ల, రొంపిచెర్ల, ఈ 2 మండలాల్లో టీడీపీకి బలమైన ఓట్ బ్యాంక్ ఉంది. అలాగే పుంగనూరు టౌన్లో కూడా బాగానే ఉంటుంది తెలుగుదేశం పార్టీకి. ఇక చౌడేపల్లి, సోమల, సదుం, ఈ పుంగనూరు రూరల్ ఈ ప్రాంతాల్లో వైసీపీకి బలం ఉంటుంది. సో బలం పరంగా చూసుకుంటే అక్కడ టీడీపీ కంటే వైసీపీకి ఒక 6-7% ఎక్కువ ఉంటుంది. యాజ్ అన్నో మనం రీసెంట్గా వచ్చిన రిపోర్ట్ ప్రకారం తెలుగుదేశం పార్టీ కంటే వైసీపీకి ఒక 6 or 7% ఎక్కువ ఓటింగ్ ఉంది. ఇక రామచంద్ర యాదవ్ గారి పార్టీకి అక్కడ ఏమి ఓటింగ్ లేదు, 2-3% ఏదో ఆయన అంటే తెలిసిన వాళ్ళు, ఆయన గురించి తెలిసిన వాళ్ళు మాత్రం 2-3% ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఉండదు. కానీ యాజ్ అన్ ఇండిపెండెంట్ ఒక నాయకుడిగా చూస్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, చల్లా రామచంద్రారెడ్డి గారికి, I mean Challababu గారికి, బోడే రామచంద్ర యాదవ్ గారికి చాలా తేడాలు ఉన్నాయి. అక్కడ కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఎక్కువ గ్రిప్ ఉంది, ఒక లీడర్గా కూడా ఆయనకి అక్కడ పట్టుంది. ఆయనకు వ్యతిరేకంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని లీడర్గా కోరుకుంటున్న వాళ్ళు 39% ఉన్నారు, 61% ఆయన్ని వ్యతిరేకిస్తున్నారు. మరి 61% కూడా ఒకరి చేతుల్లోనే ఉందా అంటే లేదు, అది కూడా డివైడ్ అయింది. చల్లా రామచంద్రారెడ్డి గారికి కొంత ఉంది, రామచంద్ర యాదవ్ గారికి కొంత ఉంది, వీళ్ళిద్దరూ వద్దనుకునే వాళ్ళు కొంత ఉన్నారు. అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి అక్కడ ఓడించాలి అంటే ఖచ్చితంగా అందరూ కలిసి పనిచేయాలి.
సో చల్లా రామచంద్రారెడ్డి గారు, చల్లా బాబు గారు పులిచెర్ల, రొంపిచెర్ల మండలాల్లో ఆయనకు మెజారిటీ వస్తుంది. కానీ అక్కడ టీడీపీ నాయకులను వైసీపీ అణిచిపెట్టేసింది. తెలుగుదేశం పార్టీ నాయకుల మీద అడుగడుగున నిఘా పెట్టింది. తెలుగుదేశం పార్టీ నాయకులు ఇల్లు కదలాలన్నా సరే, ఫోన్లు మాట్లాడాలన్నా సరే భయపడే పరిస్థితి వస్తుంది. సో తెలుగుదేశం పార్టీ నాయకుల్లో కూడా అందరూ చల్లాబాబు గారి పట్ల పాజిటివ్గా లేరు. ఒక 2-3 మండలాల్లో మండల స్థాయి నాయకులు చాలామంది చల్లాబాబు గారి పట్ల అంత పాజిటివ్గా లేరు. ఆయనకు సీటు ఇచ్చినా సరే ఆయన అంత పోరాడగలరా లేరా, ఆయన గెలుస్తారా లేదా అని ఆ నమ్మకంతో లేరు. ఉన్నారు ఒక 80% వరకు చల్లాబాబు గారి కోసం ఫేవర్గా ఉన్నారు. 80% మంది చల్లాబాబు గారికి అభిమానులుగా ఉన్నారు. కానీ టీడీపీ క్యాడర్లో ఒక 20% మంది, అంటే మేము ఒక 120 మందితో మాట్లాడితే ఒక 23 మంది మాత్రం చల్లాబాబు గారి పట్ల పాజిటివ్ రెస్పాన్స్ చెప్పలేదు. సో అట్లా పుంగనూరు నియోజకవర్గంలో కొంత డిఫరెన్సెస్ ఉన్నాయి. అయితే పార్టీ ఎందుకు మరి చల్లాబాబు గారిని కన్ఫర్మ్ చేయట్లేదు? ఇక్కడ ఒక విషయం ఉంది. సో బోడే రామచంద్ర యాదవ్ గారికి సొంతంగా ఆయన సామాజిక వర్గం కావచ్చు, ఇతర వర్గాల్లో కావచ్చు, ఆయనకంటూ సొంతంగా కొంత ఓట్ బ్యాంక్ ఉంది. మోర్ దాన్ 10,000 ఓట్ బ్యాంక్ అయితే ఆయనకు సొంతంగా ఉంది. అది సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ అనుకోండి, లేదా ఎలాగైనా అనుకోవచ్చు. సో ఆ ఓట్ బ్యాంక్ అంతా కూడా టీడీపీదే, తెలుగుదేశం పార్టీదే. ఆయనకి వెళ్ళే ఓట్లలో 70% అబౌవ్ టీడీపీ ఓట్లే వెళ్తాయి. అది టీడీపీకే నష్టం. సో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి వ్యతిరేకంగా వీళ్ళిద్దరూ పోటీ చేస్తే ఖచ్చితంగా ఇద్దరు ఓడిపోతారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారే గెలుస్తారు. అలా జరగకూడదు అంటే ఇద్దరిలో ఎవరో ఒకరు వెనక్కి తగ్గాలి. ఆ వెనక్కి తగ్గడం మీద ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి. ఇప్పుడు కాదు, గత 6 నెలల నుంచి చర్చలు జరుగుతున్నాయి. టీడీపీ ఏమో పార్టీలోకి వచ్చేయండి అని చెప్పి ఈయన అడుగుద్ది, బోడే రామచంద్ర యాదవ్ గారిని అంటే అడుగుతున్నారంట. ఈయనేమో నేను మీ పార్టీలోకి రాను, నేను ఒక పార్టీ పెట్టుకున్నాను, నేను నా పార్టీ మీద నేను తిరుగుతున్నాను, నాకు ఒక పార్టీ పని ఉంది, పార్టీ స్ట్రక్చర్ ఉంది, ఒక 10-12 నియోజకవర్గాల్లో నాకు అభ్యర్థులు రెడీగా ఉన్నారు, డబ్బులు కూడా నేను చాలా ఖర్చు చేశాను, ఈ టైంలో నా పార్టీ మీ దానిలో కలిపేస్తే నాకు ఫ్యూచర్లో ఎవరు నమ్మరు, అలాగే మిమ్మల్ని నమ్మి నేను పార్టీలోకి వచ్చేవాడిని అయితే పార్టీ పెట్టకముందే వస్తాను కదా, సో నేను అలా చేయలేను, నాకు ఈ సీటు వరకు నాకు మీరు మద్దతు ఇవ్వండి, మా పార్టీకి మీరు మద్దతు ఇవ్వండి అని ఆయన అడుగుతున్నారు. దానికేమో టీడీపీ ఒప్పుకోవట్లే, మీరు పార్టీలోకి వస్తే మీకు సీట్ ఇస్తాం, లేదు మీరు పార్టీలోకి రాకపోతే మీ పని మీదే మా పని మాదే అనేటట్టు టీడీపీ అంటుంది. ఈయన మాత్రం సరే అయితే మీ పని మీదే మా పని మాదే, మేము కూడా అభ్యర్థులను పెట్టుకుంటాము, రాష్ట్ర వ్యాప్తంగా బలమైన టీడీపీకి బలమైన నియోజకవర్గాల్లో కూడా మా అభ్యర్థులు బలంగానే ఉన్నారు, టీడీపీ వాళ్ళే మా దగ్గరకు రావడానికి చాలామంది రెడీగా ఉన్నారు అని ఈయన కూడా ఉన్నారు. సో అలా ఇద్దరి మధ్య చర్చలు జరుగుతున్నాయి. రీసెంట్గా నిన్నగాక మొన్న కూడా చర్చలు జరిగాయి. అలా దశల వారీగా చర్చలు జరుగుతూనే ఉన్నాయి, కలుస్తూనే ఉన్నారు, మాట్లాడుతూనే ఉన్నారు, జరుగుతున్నాయి. సో ఇక్కడ చల్లాబాబు గారిని వ్యతిరేకించాల్సిన అవసరం ఎవరికీ లేదు. సో చల్లాబాబు గారికి వ్యతిరేకంగా చెప్తే మనకేం వచ్చేది లేదు, ఊడేది లేదు. అలాగే రామచంద్ర యాదవ్ గారిని అనుకూలంగానూ వ్యతిరేకంగానూ చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఆ నియోజకవర్గం బేస్డ్గా తీసుకుంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అంటే అతన్ని ఓడించాలి అంటే ఒక వ్యూహం అవసరం, ఒక పకడ్బందీ ప్రణాళిక అవసరం, ప్లస్ టీం వర్క్ ఉండాలి, ఐక్యత ఉండాలి. అంతే తప్ప సోషల్ మీడియాలో పోస్టులు పెడతానో, నాలాంటి వాడిని తిడితేనో, నాలాంటి వాడిని టార్గెట్ చేస్తేనో ఏం ఒరుగుద్ది? ఆ నియోజకవర్గం గెలవాలి, గెలవాలంటే కసి ఉండాలి. కసి సోషల్ మీడియాలో కాదు, గ్రౌండ్లో ఉండాలి. గ్రౌండ్లో ఉంటే కేసులు పెడుతున్నారు. ఆ కేసులు పెట్టకుండా ఉండాలి అంటే కొన్ని ప్లానింగ్స్ అవి ఇవి ఉంటాయి. సో అదే ఇప్పుడు పుంగనూరులో జరుగుతుంది. యాక్చువల్ అక్కడ పార్టీ ఓటింగ్ పరంగా లేదు, ముగ్గురు పోటీ చేస్తారనుకోండి, చల్లాబాబు గారికి టీడీపీ సీట్ ఇవ్వచ్చు. ఇప్పుడు ఈయన ఒప్పుకోకపోతే వీళ్ళిద్దరి మధ్య చర్చలు ఫెయిల్ అయితే చల్లాబాబు గారికి సీట్ ఇస్తారు కదా. సో చల్లాబాబు గారికి టీడీపీ సీట్ ఇచ్చింది అనుకోండి, ఏం జరుగుద్ది అక్కడ? ముక్కోన పోటీ జరుగుద్ది. ముక్కోన పోటీలో ఏమవుద్ది? అంతిమంగా లబ్ధి జరిగేది పెద్దిరెడ్డి గారికి. సో అక్కడ గ్రౌండ్లో అయితే సిచ్యుయేషన్ అలా ఉంది. అందుకని నేను ఇంతకుముందు చాలా వీడియోస్లో చెప్పాను, టీడీపీ అక్కడ పోటీ చేసే వీల్లేదు, టీడీపీనే బోడే రామచంద్ర యాదవ్ గారికి సపోర్ట్ ఇచ్చే అవకాశం ఉందని చెప్పాను. సో ఇప్పటికీ కూడా చర్చలు జరుగుతున్నాయనే చెప్తున్నా. ఒకవేళ చర్చలు ఫెయిల్ అయ్యాయి అనుకోండి, టీడీపీ క్యాండిడేట్ ఉంటారు, చల్లాబాబు గారే క్యాండిడేట్ అవుతారు. చర్చలు సక్సెస్ అయ్యాయి అనుకోండి, టీడీపీ క్యాండిడేట్ ఉండరు, ఆయనకు సపోర్ట్ ఇస్తారు. రెండు 50-50గా ఉన్నాయి యాజ్ అన్నావు ఇప్పుడు కూడా. సో ఫైనల్గా పేరు వచ్చే వరకు మనం ఏమీ చెప్పలేం. Thank you.